సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కీలక అప్డేట్ అనమాట. అదే మనకి సో మనం ఆల్రెడీ చెప్పుకుంటూ ఉన్నాము, అల్పపీడనం అనేది అలా పశ్చిమ బెంగాల్ నుంచి ఇలా ఒరిస్సా, ఒరిస్సా నుంచి ఇలాగా మారుకుంటూ వస్తుంది.
ఇది బాగుంది. ఏం చేద్దాం? దాని కాళ్ళు నీళ్ళు కూడా కొడుతూ ఉంటాయేంటి?
ఇప్పుడు అదే ఛత్తీస్గఢ్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట.
బాగుంది.
ఛత్తీస్గఢ్ రాంచీ దగ్గర అయితే ఇదైతే కేంద్రీకృతం అవ్వడం అయితే జరిగింది. సో ఇది అలాగా మధ్యప్రదేశ్ మీదుగా మహారాష్ట్ర సైడ్ అయితే వెళ్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే దీని ప్రభావంతో మనం చూసుకున్నట్లయితే కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉంటున్నాయి, అదే కొన్ని ప్రాంతాల్లో వాతావరణం అయితే మారుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి మంగళవారం కూడా వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అందువల్ల మంగళవారం కూడా వెదర్ రిపోర్ట్ మనం చూసుకున్నట్లయితే కొంతవరకు మనకి మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా సో ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం మేఘావృతం అవుతుంది. అది ఏ ప్రాంతంలో మనకు మేఘావృతం అని చూసుకున్నట్లయితే రాయలసీమలో భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి. అదేవిధంగా ఉత్తర తెలంగాణ కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక కోస్తా ఆంధ్రలో మాత్రం కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఎండలు కాసి తర్వాత అయితే చల్లబడిపోతుంది అనమాట. ఇక తెలంగాణలో మనకి తూర్పు తెలంగాణలో ఇదే వాతావరణం అయితే ఉండబోతుంది మంగళవారం నాడు. సో ఇది పెద్దగా మనకి భారీగా వర్షాలు అయితే ఎక్కడైతే ఉండవు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.